Oh, give thanks unto the Lord, for he is good and his mercy endureth forever. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. Amen. Glory to God, glory to God, glory to God. This is the day that the Lord has made. We will rejoice and be glad in it. Hallelujah. అది ఎక్కడుందండి? 118వ కీర్తనలో ఉంటుంది. 118వ కీర్తనలో ఉంటుంది. Glory to God. హల్లెలూయా. 118వ కీర్తన 24వ వచనం. ఇదే యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించదము. ప్రతి దినాన్ని కూడా దేవుడు ఉత్సహించి సంతోషించే దాని కొరకు నియమించారు. ప్రతి ఉదయము కూడా, ప్రతి నూతన దినము కూడా దేవుడు మనము సంతోషించి ఆనందించి ఉత్సహించే దాని కొరకు ప్రతి ఉదయమును ఆయన నిర్ణయించాడు. హల్లెలూయా, గ్లోరీ టు గాడ్. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రంతా ఉండినను ఉదయమున సంతోషం కలుగును, ఉదయమున వెలుగు కలుగును. హల్లెలూయా. సూర్యుడు ప్రకాశించడంతో పాటి మీ ఆరోగ్యము ప్రకాశించునుగాక, మీ ఐశ్వర్యం ప్రకాశించునుగాక, మీ పైన దేవుని యొక్క కనికరము, కటాక్షము, భద్రత ప్రకాశించునుగాక, జవాబులు సూర్యుడిలాగా పైకి లేచునుగాక. Glory to God. మరుగున పడి ఉన్న ప్రతిదీ కూడా బయటికి వచ్చునుగాక యేసుక్రీస్తు వారి నామంలో. Glory to God. హల్లెలూయా. యోబు గ్రంథము 38వ అధ్యాయం. యోబు గ్రంథము 38వ అధ్యాయం 12వ వచనం. యోబు గ్రంథము 38వ అధ్యాయము 12వ వచనం. అరుణోదయము భూమి దిగంతముల వరకు వ్యాపించినట్లును, అది దుష్టులను తనలో నుండకుండా దులిపివేయనట్లును నీవెప్పుడైనా ఉదయమును కలగచేసితివా? అరుణోదయమునకు దాని స్థానమును తెలిపితివా? యోబును అడుగుతున్నాడు అన్నమాట. యోబుకు క్లాస్ పీకుతున్నాడు యేసయ్య. మామూలు క్లాస్ అది కాదు, మామూలు క్లాస్ కాదు అది. ఏమండి, ఏం ప్రభువా, కొంచెం అన్నా కనికరం లేదా ప్రభువా నీకు? ఆల్రెడీ యోబు చూడు ఎట్లా అల్లాడిపోతున్నాడో, అల్లాడిపోతున్నాడు అమ్మా యోబు. యోబు అల్లాడిపోతుంటే నువ్వు అల్లాడిపోతే ఏంటి, అది నాకు సంబంధం లేదు, ఫస్ట్ విను, నీకు క్లాస్ పెరుగుతానని వరుస పెట్టి ఫుల్ కోటింగ్ ఇస్తాను యేసయ్య. ఫుల్ కోటింగ్ ఇస్తా. ఆ కోటింగ్లో ఒకటేంటంటే, నువ్వు ఎప్పుడైనా ఉదయం కలగజేసినావా? నువ్వేదో పెద్ద పుడ్డింగ్ ఏమనుకున్నావు, పెద్ద దిగుచి ఊడిపడినావు అనుకుంటున్నావు, పెద్ద నీతిమంతుడు అనుకుంటున్నావు, ఏదో ఓ లెవెల్లో ఊహించుకుంటున్నావు నీ గురించి. నువ్వు ఎప్పుడైనా ఉదయం కలగజేసావా నాయనా? Did you ever create morning? ఉదయమును నువ్వు ఎప్పుడైనా కలగజేసావా?
ఉదయమును నువ్వు ఎప్పుడైనా కలగజేసావా? యోబు 38:12. అరబరబలందరగరబగర శకర అరబరబ రబరబల దరగరబరి ఎలందరగలబ శకర బాబా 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 ఓ రబ బాబా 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 రా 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 రబ రబ రలందర కర బాబా. Hallelujah. What is the purpose of every day? ప్రతి నూతన దినము, నూతన దినము, నూతన దినం. Every day, the word of God declares that every day, every day God loads us with benefits. ప్రతిదినం కూడా దేవుడు బెనిఫిట్స్తో దేవుడు నింపుతాడంట. Forget not all his benefits అని 103వ కీర్తన ఉంటుంది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగం నా సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. అక్కడ ఇంగ్లీష్లో బెనిఫిట్స్ అని ఉంటుంది. ఉపకారముల చేత నింపి ఒక దినాన్ని దేవుడు ఉపకారముల చేత నింపి మన చేతిలో పెడుతున్నాడు అన్నమాట. లేయాలందరూ హూరా బాబా షందర కరబారబా. సో ఈరోజు కూడా 10వ తారీఖున ఉపకారముల చేత దేవుడు నింపి మన చేతిలో పెడుతున్నాడు దేవుడు, మన చేతిలో పెట్టాడు దేవుడు. The purpose of every day, ప్రతి ఉదయం యొక్క ఉద్దేశం ఏంటి? నేను ఉదయం కలుగజేశానని ప్రభు చెప్తున్నాడు. I read it from English. I will read it from English. Glory to God. KJV. Hast thou commanded the morning since thy days, and caused the dayspring to know his place, that it might take hold of the ends of the earth, that the wicked might be shaken out of it? Glory to God. Marilandara kalaba shakara baraba. Hast thou commanded the morning? New Living చూద్దాం, New Living Translation. Have you ever commanded the morning to appear and caused the dawn to rise in the east? Have you made daylight spread to the ends of the earth to bring an end to the night's wickedness? I'll read it from New International Version. Have you ever given orders to the morning and shown the dawn its place, that it might take the earth by edges and shake the wicked out of it? The purpose of every morning. ప్రతి ఉదయకాలం యొక్క ఉద్దేశము, దేవుడేమో ఆ దినాన్ని దేవుడు బెనిఫిట్స్తో నింపి మన చేతిలో పెడుతున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? Have you ever commanded, given orders? Glory to God. Orders ఇవ్వాలంటే ఆ రోజుకు, ఈ రోజు కొరకు ఆర్డర్స్ ఇవ్వాలంట, ఈ రోజు కొరకు కమాండ్మెంట్స్ రిలీజ్ చేయాలంట నీ జీవితంలో. So you need to speak over today. ఈ రోజును గురించి నువ్వు మాట్లాడు. ఏం మాట్లాడాలి? బెనిఫిట్స్ మాట్లాడాలి. దేవుడు ఏమి మాట్లాడాడో వాటిని మాట్లాడాలి, మాట్లాడాలి. The purpose ఏంటి?
That it might take the earth by the edges and shake the wicked out of it. Hallelujah, glory to God, glory to God. So ప్రతి ఉదయమున మనము ఆజ్ఞాపించినప్పుడు దుష్టులను తనలో నుండకుండా దులిపివేయునట్లు. హల్లెలూయా. ప్రతి ఉదయకాలంన మనము సరిగా దేవునితో సమయం గడిపితే, ప్రతి ఉదయకాలమున మనము సరిగా సమయం గడిపితే, హల్లెలూయా, హల్లెలూయా, దుష్టుడిని దులిపివేస్తామంట. నీ జీవితంలో రకలమతో రకర బాబా బాబా యారమలమార బగర బకుర బాబా బాబా బాబా. తెలుసా మీకు, ఈ లోకంలో నీవు నీతి కొరకు నిలబడినప్పుడు నీకు చాలామంది శత్రువులు ఉంటారు. నీవు నీతి కొరకు నిలబడినప్పుడు నీకు చాలామంది శత్రువులు ఉంటారు. మరియలా తరగల షోకొరియార బాబా బాబా బరబ గొరబ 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 యర బర బర ఎలందరూ గొరబ గొరబ గొర షకర బగరబ. <laughs> మెసేజ్ వర్షన్ చదువుతాను. మెసేజ్ వర్షన్ భలే ఉంటుందండి. మెసేజ్ వర్షన్ అని ఇంగ్లీష్లో భలే ఉంటుంది, చూడండి. And have you ever ordered morning, get up, told dawn, get to work, so you could seize earth like a blanket and shake out the wicked like cockroaches? <laughs> ప్రతి ఉదయం ఏం చేయాలంట అండి? బొద్దింకలను చంపినట్లు, బొద్దింకలను తరిమినట్లు, బొద్దింకలను తరిమినట్లు ఆ దినములో నుండి దుష్టులను తరిమివేయాలంట. ఎవరు దుష్టులు? అపవాది. వాడిని, వాడి ప్రణాళికలను నిర్మూలన చేయాలి. అందుకే కదా ప్రతిరోజు బల్ల దగ్గర మనం ఏం చెప్తాం? ఈ రోజు కొరకైనటువంటి అపవాది ప్రణాళికలను యేసుక్రీస్తు వారిని సర్వ నాశనం చేస్తున్నామని ఒక బటన్ నొక్కేస్తూనే ఆటం బాంబు వెళ్ళి వాని ప్రణాళికల పైన ఏమండి పేలిపోతుందన్నమాట. బొద్దింకలను తరిమినట్లు దుష్టులను ప్రతి ఉదయమున తరమాలంట. ప్రతి ఉదయమున ఇది చేయవలసినటువంటి పని. లేకపోతే ఏమవుతుంది? ఆ దినము దుష్టుల చేత నిండిపోతుంది. ఆ దినము దుష్టుడు అనుకున్నవి జరుగుతాయి నీ జీవితంలో. If you don't fight, he will fight you. If you don't attack, he will attack you. ప్రతి ఉదయం దేని కొరకు? సంతోషించే దాని కొరకు, ఆనందించే దాని కొరకు, ఉత్సహించే దాని కొరకు. ప్రతి ఉదయము బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రతి ఉదయము కూడా దుష్టులు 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 తన స్థానంలో ఉండకుండా దులిపివేయనట్లుగా దేవుడు ప్రతి ఉదయమున ఆజ్ఞాపించాడంట. You need to make some orders, release some orders. షందర బలబాదర. Release, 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 release. రియారా బాబా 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 మాలందరికీ శోతర బారబా కలమతుర బాబా. ఆర్డర్స్ రిలీజ్ చేయాలి. ఎవరైనా టైప్ చేయండి, ఆర్డర్స్ రిలీజ్ చేయాలి, ఆజ్ఞాపించాలి. ప్రతి ఉదయమున ఆజ్ఞాపించాలి, ప్రతి ఉదయమున ఆజ్ఞాపించాలి. బెనిఫిట్స్తో నింపి దేవుడు ఈ దినాన్ని ఇచ్చాడు. ఏమండి, Thank you Lord Jesus. రబలమతోర గలబ షకరబ. హల్లెలూయా, హల్లెలూయా. మొన్న ఒకరోజు నా ఫ్రెండ్ ఉన్నాడనమాట, గోల్డ్ షాప్ అతను. అతను ఒకరోజు మొన్న రీసెంట్గా మాట్లాడుతూ, సార్ మంగళవారం వద్దులేండి సార్ అన్నాడు. మంగళవారం వద్దులేండి సార్, మంగళవారము డబ్బులు తీసుకోవడము ఇవ్వడం వద్దులేండి సార్, ఇంకో రోజు అన్నాడు. నేను చెప్పాను, నాకు అటువంటివి ఏం లేవండి, అటువంటివి ఏమి లేవు, అటువంటివి ఏమి లేవు. Sunday is a good day, Monday is a good day, Tuesday is a good day, Wednesday is a good day, Thursday, Friday, Saturday, every day, every day, every day, every day is a good day. Glory to God. Hallelujah, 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 hallelujah. చాలాసార్లు మన విశ్వాసం ఎప్పుడు బయటపడుతుందంటే మన ఇంట్లో పెళ్లి జరిగేటప్పుడు. ఏం చూస్తారు? ఎవరైనా టైప్ చేయండి, ముహూర్తం, మంచి రోజు, మంచి రోజు, ముహూర్తం. ఏమండి, చాలా బాధాకరమైన విషయం. మంచి రోజు, ముహూర్తం 9:42 ముహూర్తం అంట. ఏమండి, according to the word of God, according to the word of God, దేవుని యొక్క వాక్య ప్రకారము ప్రతిరోజును కూడా దేవుడు బెనిఫిట్స్తో నింపి మన చేతిలో పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సో ప్రతిరోజు మంచి రోజు. ఎవరైనా టైప్ చేయండి, ప్రతిరోజు మంచి రోజు, ప్రతిరోజు మంచి రోజు. మీ పిల్లలకు కానీ, మీ కొడుకులకు, మీ కుమార్తెలకు పెళ్లి చేసుకోవాలన్నప్పుడు అనుకూలం చూడండి, అంతే. ముహూర్తాలు అవసరం లేదు, ముహూర్తాలు అవసరం లేదు. రబలందర కరియర బలబ, ముహూర్తాలు అవసరం లేదు. రియాలందర గలబ షకరియర బాబా. Hallelujah, glory to God. Every day is a good day, every day is a good day, every day is a good day, every day is a good day. ప్రతిరోజు మంచి రోజు, ప్రతిరోజు మంచి రోజు. ఈరోజు మంచి రోజు, ఈరోజు మంచి రోజు. సో కాబట్టి దేవుడేమో మంచితో నింపి, బెనిఫిట్స్తో నింపి, ఏమండి, బెనిఫిట్స్తో నింపి ఈ దినాన్ని మనకిచ్చాడు దేవుడు. <clears throat> బెనిఫిట్స్తో నింపి ఈ దినాన్ని దేవుడు మనకిచ్చాడు. సో మనం ఏం చేయాలి? ఆ బెనిఫిట్స్ను మనము స్వాధీనం చేసుకోవాలి. We need to possess what God has given. దేవుడు ఎప్పుడు కూడా అంతే, మన్నాను కురిపించాడు, మనం వెళ్ళి గ్యాదర్ చేసుకోవాలి. మన్నాను దేవుడు కురిపించాడు, మనం వెళ్ళి మనం గ్యాదర్ చేసుకోవాలి, మనం వెళ్ళి గ్యాదర్ చేసుకోవాలి.
ఆయన పని ఉంది, మన పని ఉంది. ఓకే, ఆయన పని ఉంది, మన పని ఉంది. సామ్ 68, 68వ కీర్తన, 68వ కీర్తన 19వ వచనం. 19వ వచనం. ఎవరైనా ఇంగ్లీష్లో పేస్ట్ చేస్తారా? కాపీ పేస్ట్ చేస్తారా? 68:19. తెలుగులో మొత్తం అవుట్ కొట్టేసింది, అవుట్ కొట్టేశారు తెలుగులో అవుట్ కొట్టేశారు. అందుకే తెలుగు పాస్టర్లు కానీ తెలుగు విశ్వాసులు కానీ ఏమండి, వాళ్ళకి వేరే మైండ్ సెట్ వచ్చింది. తెలుగులో ఏముంది? ప్రభు స్తుతినందును గాక, అనుదినము ఆయన మా భారము భరిస్తున్నాడు. అనుదినము ఆయన భారమును భరిస్తున్నాడు తెలుగులో. ఇది ఏముంది ఇంగ్లీష్లో? 68:19 ఏముంది ఇంగ్లీష్లో? నేను చదువుతాను. 68:9. 19, 68:19. Blessed be the Lord, blessed be the Lord, yes, blessed be the Lord who bears our burdens, carries. No, no, no. KJV is the authorized version. గుర్తుపెట్టుకోండి, బేసిక్గా ఫస్ట్ మీరు కేజేవి చదవండి, ఎన్ఐవి చదవద్దు. ఎన్ఐవిని ఏదైనా సపోర్టివ్గా పెట్టుకోండి, ఎన్ఐవిని సపోర్టివ్గా పెట్టుకోండి. తర్వాత ఎన్ఎల్టీని, మెసేజ్ వర్షన్స్ వీటన్నిటి కూడా సపోర్టివ్గా పెట్టుకోండి. కానీ the original translation is KJV, King James Version. King James Version is the authorized this thing. First King James చదవండి, తర్వాత ఏమైనా చూసుకోండి. Okay, yeah, King James, Hema King James, Doctor Hemalatha King James, King James, King James copy చేసి పెట్టి హేమ. మాలందరు ఎలా అందరూ కుల బషకర బాబారు ఎలా అందర గలబా తూర గలబ షకర్ గర బలందరూ కూర బాబా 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 షకర బాబా బాబా బాబా. Yes, blessed be the Lord who daily loadeth us with benefits. Daily, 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 daily loads అంట, లోడ్స్, లోడ్స్, Daily loads. రాబాలందర కరాబా, Daily loads కారమలమతుర బరబా. Daily load చేయడం, లోడ్ చేయడం, లోడ్ చేయడం. లోడ్ ఎత్తారంటారు కదండి, లోడ్, లోడ్, లోడ్ చేయడం, లోడ్ చేయడం. ఏంటి లోడు? బెనిఫిట్స్.
మన ఇంట్లో బాగా ఏదైనా పండుగ రోజు మనకు బాగా ఏమైనా వంటలు చేసామనుకోండి, మనకు బాగా ఇష్టమైన వాళ్ళకు పంపించాలనుకున్నాం అనుకోండి, ఏం చేస్తామండి? లోడ్ చేస్తాం. క్యారలు తీసుకొని ఇంకేంటి కుక్కిందే కుక్కిందే బాగా ఫుల్ లోడ్ చేసి పంపిస్తాం అన్నమాట. ప్రతిరోజు దేవుడు మంచివాడండి. Jesus is a good God. He's good, he's good, he's good. ప్రతిరోజు కూడా, ప్రతి ఉదయం కూడా ఆయన బెనిఫిట్స్తో నింపేసి, మేలుల చేత నింపేసి మన చేతికిస్తున్నాడండి. ప్రతిరోజును మేలుల చేత నింపి మనకిస్తున్నాడు. అనుదినము, everyday. It's not seasonal అండి, it's not seasonal. Everyday, everyday. అందుకే ప్రతిరోజు మనము విశ్వాసంతో, నిరీక్షణతో ఎదురు చూడొచ్చు. మేలు జరుగుతుందని ఆశించవచ్చు, మేలు జరుగుతుందని మాట్లాడచ్చు, మేలు జరగాలని కోరుకోవచ్చు. Every day is a blessed day, every day is a good day. హర్రల్లందరూ కూరబా సందరకరబరబా. అలా daily daily loadeth us with benefits. రబ్బలందరగరబా. ప్రతి ఉదయం కూడా బెనిఫిట్స్, ప్రతి ఉదయం కూడా బెనిఫిట్స్. రబా రబా కురబా. మా భారం భరిస్తున్నాడు అనే దానికి, మేలుల చేత నింపుతుడు ఉన్నాడు అనే దానికి ఎంత తేడా చూసారా ఏమండి? మా భారము భరిస్తున్నాడన్న దానికి, మా భారం భరిస్తున్నాడన్న దానికి, మేలుల చేత ప్రతి దినాన్ని నింపుతున్నాడు అన్నది ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి, వ్యాస్ట్ డిఫరెన్స్. అందుకే మన వాళ్ళకి ఎప్పుడు భారమే, భారము, భారమైన సేవ, భారమైన బ్రతుకు, ఇలాంటి పదాలన్నీ ఇట్లాంటి ట్రాన్స్లేషన్స్ నుంచి వచ్చాయన్నమాట. ప్రతిరోజు భారమేనా? No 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 no. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రంతా ఉండినను ఉదయమున సంతోషము కలుగును. Glory to God, hallelujah. దాన్ని కొట్టేసేయండి, కొట్టేసి రాసుకోండి, కొట్టేసి రాసుకోండి. అనుదినము ఆయన మేలుల చేత మమ్మలను నింపుచున్నాడు, లేక ఎదుర్కొనుచున్నాడు. Yes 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 yes. మెల్కీసెదెకు అబ్రహామును దీవెనల చేత ఎదుర్కొన్నాడంట. మెల్కీసెదెకు అబ్రహామును దీవెనల చేత ఎదుర్కొన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో ప్రతిరోజు కూడా బెనిఫిట్స్తో ఎదుర్కొంటూ ఉంది. ప్రతిరోజు కూడా బెనిఫిట్స్తో మనల్ని సంధిస్తూ ఉంది, మనకు ఎదురు పడుతూ ఉంది. We are alive today. మనం ఈరోజు బ్రతికే ఉన్నాం. బెనిఫిట్స్తో నింపబడినటువంటి దినము మనకు తారసపడుతుంది ఇప్పుడు. కాబట్టి ఆ రోజులో ఉన్నటువంటి బెనిఫిట్స్ మనం లాగేసుకోవాలి కదా. Glory to God, hallelujah, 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 hallelujah.
Benefits, benefits. ఆ బెనిఫిట్స్లో ఒక బెనిఫిట్ ఏమిటంటే wicked will be destroyed, wicked plans will be destroyed. ఈరోజు సాతాన్ అనుకున్నవి ఏవి కూడా జరగకుండా ఉదయకాలంలోనే నీవు ఆర్డర్స్ పాస్ చేయాలి. That's what we have been doing every day, every morning. అంటే నీవు ఆర్డర్స్ నువ్వు పాస్ చేయకపోతే wicked will rule, wicked will dominate. వాడు అనుకున్నవి జరుగుతాయి, అనుకోని సంఘటనలు జరుగుతాయి నీ జీవితంలో. అనుకోని సంఘటనలు, నీవు అనుకోనిటువంటి ప్రతికూలమైన పరిస్థితులు రాకుండా ఉండాలంటే, జరగకుండా ఉండాలంటే పొద్దున్నే కమాండ్ రిలీజ్ చేయాలి, పొద్దున్నే ఆర్డర్స్ రిలీజ్ చేయాలి. బెనిఫిట్స్ తీసుకో, తీసుకొని ఆర్డర్స్ రిలీజ్ చేయి. Satan, no, today, no, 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 I bind you in the name of Jesus Christ of Nazareth. నాకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు, బంధించి మూలన పడేస్తున్నాను యేసుక్రీస్తు వారి నామములో. And I will enjoy the benefits, I will enjoy the benefits, I will enjoy the benefits, I will enjoy the benefits. I will not miss even a single benefit today. ఈరోజు ఒక చిన్న ఆశీర్వాదాన్ని కూడా నేను మిస్ కాను, చిన్న ఆశీర్వాదాన్ని కూడా నేను మిస్ కాను. రాలందర గరబ. Command every day, command your morning, not afternoon అండి. మధ్యాహ్నం కాదు, సాయంకాలం కాదు, మధ్యాహ్నం కాదు, సాయంకాలం కాదు, రాత్రి కాదు. Command in the morning. ఉదయకాలంని ఆజ్ఞాపించు, దినమంతటిని శాసించు, దినమంతటిని నీ కంట్రోల్లోనికి తెచ్చుకో, దినమంతటిని లోబర్చుకో, దినమంతటిని లోబర్చుకో, ఉదయకాలంలో లోబర్చుకో. దినమంతా కూడా నీ చెప్పు చేతుల్లోకి రావాలి. రబలందర గరబ శకరబ రలందర గరబ. టోటల్ డే మన కంట్రోల్లోకి రావాలి, టోటల్ డే మన కంట్రోల్లోకి రావాలి. మన చేయి జారకూడదు ప్రతి దినము కూడా. అపవాది చేతిలోకి వెళ్ళకూడదు, మన చేయి జారకూడదు. ఈరోజు బెనిఫిట్స్ ఈరోజు అనుభవించాలి, రేపటి బెనిఫిట్స్ రేపు అనుభవించాలి, ఎల్లుండి బెనిఫిట్స్ ఎల్లుండి, అంతే. ఏ రోజు బెనిఫిట్స్ ఆ రోజు. ఎందుకంటే ప్రతి దినము కూడా ఆయన మేలుల చేత ప్రతి దినమును నింపి మన చేతికి బహుమానంగా ఇస్తున్నాడు. ఇస్తే ఏమంటున్నాడు తెలుసా? ఆయన వాత్సల్యత ఎడతెగక నిల్చున్నదంట. And his mercies are new every morning, his mercies are new every morning. అరాలందర కరబ. జడ్జ్మెంట్ మూడ్లో లేడు దేవుడు, తీర్పు తీర్చే మూడ్లో లేడు, ప్రేమించే మూడ్లో ఉన్నాడు, ప్రేమించే మోడ్లో ఉన్నాడు. He is in love mode always. Jesus is in love mode. ఆలందరగల బర్ష కరబ గురబ గురబ. అదే అంటున్నాను, did you command morning? నువ్వు చేయగలవా? నువ్వు ఉదయకాలం రప్పించగలవా? నువ్వు ఉదయమును సృష్టించగలవా? దుష్టులను దులిపివేయనట్లు సృష్టించగలవా నువ్వు ఉదయాన్ని? కోరియలందరగల మషోరియ రబలందరగల బాతో రబ బ బ బ బ బరలందరగల బాసు.
Glory to God. చూసారా ఎంత ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా? ఆయన వాత్సల్యత ఎడతెగక నిల్చున్నది కనుక మనం నిర్మూలం కాకున్న వారము. రబలమ్మ తూరికలమ్మ షాకరియర బాబా బాబా బాబా. Thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus. That's why morning prayers are very important. ఉదయకాల ప్రార్థనలు అందుకే చాలా ప్రాముఖ్యము. ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్నటువంటి వారిని చూస్తే నాకు జాలేస్తుంది, కోపం వేస్తుంది, జాలి వేస్తుంది. కోపం ఎందుకంటే సోమరితనం అని కోపము. జాలి ఎందుకు వేస్తుందంటే వారి అజ్ఞానం, వారి అజ్ఞానం చూసి జాలి వేస్తుంది. హారాలమ్మ కరబా. దేవుడు చక్కగా మనకు 5 గంటలకు ప్రతిరోజు కూడా అందుబాటులోకి తెచ్చాడు. సూర్యుడు లేకముందే మనం లేస్తున్నాం, ఎందుకంటే సూర్యునితో పాటు బెనిఫిట్స్ కూడా పైకి లేగాలి. సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రంతా ఉన్నాను, ఉదయమున సంతోషం కలుగు. ప్రతి ఉదయం కూడా సంతోషాన్ని ఇవ్వాలని దేవుడు కోరుకున్నాడు. నిన్న ఎలా జరిగిందో నాకు తెలియదు. I don't know how yesterday was, I don't know how yesterday night was, but today God wants you to rejoice. Glory to God. హరబలబా. Evening season అయిపోవాలి, నైట్ సీజన్ అయిపోవాలి, Morning season like enter కావాలి. Glory to God, hallelujah. So don't miss your benefits, don't miss your benefits, don't miss your benefits. యారలా బాకురబా. నిజంగా తెలిసి ఉంటే, ఈ మార్నింగ్ ప్రేయర్ యొక్క విలువ తెలిసి ఉంటే, హల్లెలూయా, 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 వందలు వందలు వేల వేల మంది గంట సేపు జాయిన్ అయిపోతారు. జాయిన్ అయిపోయి అమ్మో ఈరోజు బెనిఫిట్స్ నేను మిస్ కాకూడదు. See, if you don't command, if you don't make orders, you will not receive. ఏమండి, ఏమైనా కావాలనుకోండి, ఆర్డర్ ప్లేస్ చేయాలి కదా. నేను రేర్గా ఆర్డర్ చేస్తూ ఉంటాను. మా ఊర్లో స్విగ్గీ ఉంది. రేర్గా ఆర్డర్ నాకు కొన్ని ఐటమ్స్ అంటే ఇష్టము, నేను ఆర్డర్ చేస్తాను. ఏమండి, Tadipatri లో చాలా హోటల్స్ ఉన్నాయి, చాలా హోటల్స్ ఉన్నాయి. నేను ఆర్డర్ చేస్తేనే, ఇప్పుడు హోటల్ వాళ్ళు ఎవరి కోసం అండి, హోటల్ వాళ్ళు ఎవరి కోసం సిద్ధపరుస్తారు? మన కోసమే కదా. హోటల్ వాళ్ళు ఎవరి కోసం, ఎవరు తినేదానికి సిద్ధపరుస్తారు? మన కోసమే కదా. ఎప్పుడు మన వశం అవుతుంది? మనం ఆర్డర్ పెట్టాలి కదా, మనం ఆర్డర్ పెట్టాలి కదా. సో మొబైల్ తీసుకుంటాం, స్విగ్గీ ఓపెన్ చేస్తాం, తర్వాత హోటల్ చెక్ చేసుకుంటాం, ఏది కావాలో చెక్ చేసుకుంటాం. అండ్ నావన్నీ చూసేసి ఏమేమి కావాలో ఎన్ని కావాలో చేసేసి we place order. మనం ఎప్పుడైతే ఆర్డర్ పెడతామో వారు ఆర్డర్ తీసుకొని ఏం చేస్తారు, స్విగ్గీ బాయ్తో మనకు కావాల్సినవి పంపిస్తారు. వాళ్ళు సిద్ధపరిచింది మన కొరకే, కానీ ఆర్డర్ చేసినప్పుడే వాళ్ళు ఇస్తారు. దేవుడు కూడా మన కొరకు సిద్ధపరిచి ఒక దినాన్ని ఇచ్చాడు, బెనిఫిట్స్తో సిద్ధపరిచి ఇచ్చాడు. నీవు ఆర్డర్ చేయకుంటే నువ్వు ఏమీ పొందుకోలేవు. ఎలా ఉంటుందంటే, అంగట్లో అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని ఉందంట.
ఎక్కడుంది? నోట్లోనే శని. శని అంతా ఉండేది నోట్లోనే, అంతా ఉండేది. జీవము, మరణము, ఆరోగ్యము, రోగము, అన్నీ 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 ఉండేది కూడా నోటిలోనే అన్నమాట. If you don't place orders in the morning, you will not receive. మలందూరు కలాసు రబలందరికీ ముషకరలబాతో. I hope you are understanding. I hope you know the value of every morning. ఏమండి, యేసుప్రభు కంటే గొప్పలమా మనము? ఆయన ఇంకా చాలా చీకటిగా ఉన్నప్పుడే లేచి, ఇంకా చాలా చీకటిగా ఉన్నప్పుడే లేచి అరణ్య మార్గంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసేవాడు. మనం నిద్రపోతే ఎలా చెప్పండి? 5 గంటల తర్వాత ఎవరైనా బెడ్ మీద ఉన్నారంటే నాకు ఎంత కోపం వస్తుందంటే, నీళ్లు తీసుకొని చల్ల చల్ల నీళ్ళు ఫ్రిడ్జ్లో నీళ్లు తీసుకొని కుమ్మరించాలని అనిపిస్తుంది నాకు. 5 తర్వాత ఎవ్వరు బెడ్ మీద ఉండకూడదు మన కుటుంబాల్లో. దరిద్రము, దరిద్రము, శని, శని దరిద్రము. 5 గంటల తర్వాత ఎవ్వరు కూడా బెడ్ మీద ఉండకూడదు, ఇంట్లో బెడ్ మీద ఉండకూడదు 5 గంటల తర్వాత. పసిపిల్లలు, చిన్నపిల్లలు అంటే నో ప్రాబ్లం. 5 గంటల తర్వాత పిల్లలు కానీ, యవనస్తులు కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ అసలు బెడ్ మీద ఉండకూడదు 5 గంటల తర్వాత. అది తప్పు, అది వాక్యానుసారం కాదు, అది వాక్యానుసారం కాదు అది. ఇంకా చాలా చీకటిగా ఉన్నప్పుడే ప్రభు లేచేవాడు. లేచి అరణ్య మార్గంలోకి వెళ్ళి, అరణ్యంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థనలో గడిపేవాడు ప్రభు. ప్రభు యొక్క ప్రార్థన టైం 3 to 6 అంట అప్రాక్సిమేట్లీ. 3 నుంచి 6 వరకు ఉదయకాలమే ప్రార్థన చేసుకుని వచ్చేసి దినమంతట్లో కూడా బెనిఫిట్స్ అన్నీ తీసేసుకొని వచ్చేసి ఆ బెనిఫిట్స్ అన్నీ అందరికీ ఇస్తాడు ప్రభు. కొంచెం సీరియస్గా తీసుకోండి. 5 తర్వాత బెడ్ మీద ఉండద్దు, కొంచెం సీరియస్గా తీసుకోండి. Teach your children, young children. 5 గంటలకు కూర్చోబెట్టండి, బలిపీఠం దగ్గర కూర్చోబెట్టండి. బెడ్ మీద ఉండకూడదు. No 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 no, bed మీద ఉండకూడదు. దరిద్రం చుట్టుకుంటుంది, శని చుట్టుకుంటుంది. ఎక్కడ ఆల్రెడీ నీవు ఆర్డర్ చేయకపోతే నీ బదులు ఇంకొకరు ఆర్డర్ చేసేస్తాడు. దుష్టుడు ఉన్నాడు కదా, the wicked ఉన్నాడు కదా, వాడు ఆర్డర్ చేసేస్తాడు. ఆ దినాన్ని వాడు శాసిస్తాడు. నేను చెప్పినట్టు ఈ దినం జరగాలని వాడు అంటాడు. నువ్వేమో దుప్పటి కప్పుకొని పడుకొని దుప్పటి తన్నుకుంటూ నిద్రపోతుంటావు. వాడు అనుకున్నటువంటిది నెరవేరుతుంది, మార్నింగే అయిపోతుంది, సెటిల్ అయిపోతుంది. ఆ రోజంతా ఎందుకు బాగుండదో నీకు అర్థం కాలేదు. ఆ రోజు ఎందుకు యాక్సిడెంట్ జరిగిందో, ఆ రోజు ఎందుకు మోసపోయావో, ఆ రోజు ఎందుకు తప్పుడు నిర్ణయాలు తీసుకున్నావో, ఆ రోజు ఎందుకు అనవసరంగా నోరు పారేసుకున్నావో నీకు అర్థం కాదు.
ఆల్రెడీ నీ జీవితము ఈ పలాని రోజు ఇలా జరగాలని అపవాది నిర్ణయించాడు. నీవు ఆర్డర్స్, నీవు ఆజ్ఞ, నీవు ఆర్డర్స్ పాస్ చేయలేదు. సో కాబట్టి నీ శత్రువు అనుకున్నటువంటిదే జరుగుతుంది. మారాలా బరబా. Use authority, use authority and bless the day. Glory to God. ఎలందర కలమ షోకోరియారా బాబా బాబా. Thank you, Lord Jesus. Thank you, Lord Jesus.